కరీంనగర్ రజనశ్రీ నవలా పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తున్న శ్రీ జీవి శ్యామ్ ప్రసాద్ లాల్ గారికి మనఃపూర్వక హృదయపూర్వక నమస్కృతులతో కూడిన కృతజ్ఞాంజలులు. వారు అడిషనల్ కలెక్టర్, పురపాలక పురస్కార ప్రదాత, ముఖ్య అతిథి. వీరు వీరికి వీరి గురించి ఎంత చెప్పాలంటే కొంత మిగిలిపోతుంది. మొన్నటి నుండి ప్రయత్నం చేస్తున్నాను, ఎంతో చెప్పాలని, ఎంతో ప్రవాహంలాగా అట్లా అట్లా తరలి రాద కథే వస్తుంది, తరలి రాదే కథే కాదు కథ అని వచ్చేస్తుంది. వాటి గురించి ఎంత చెప్పినా ఇంకా కొంచెం చెప్పాల్సి వస్తుంది. అందుకని ఇంకా ఇంకా చెప్పడానికి అక్కడేమో అక్షరాలు మిగలట్లే. అందుకని వారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు కృతజ్ఞతలు సమర్పిస్తూ శ్రీమతి శ్రీ గాజుల రవీందర్ గారు, జాతీయ సాహిత్య పరిషత్ అధ్యక్షులు, శ్రీ నంది శ్రీనివాస్ గారు, జాతీయ సాహిత్య పరిషత్ ప్రధాన కార్యదర్శి, శ్రీ నంది శ్రీనివాస్ గారు, జాతీయ సాహిత్య పరిషత్ ప్రధాన కార్యదర్శి, డాక్టర్ గంట లక్ష్మణరావు గారు, డాక్టర్ మచ్చ హరిదాస్ గారు, శ్రీ దాసం సేనాధి సేనాధిపతి గారు, డాక్టర్ పొన్నం రవిచంద్ర గారు, శ్రీ అన్నదేవర దేవేందర్ గౌడ్ గారు గారు జాతీయ సాహిత్య పరిషత్ బాధ్యతలు స్తంభంకాడి గంగాధర్, ముత్తినేని శ్రీనివాసు, అనంతోజు పద్మశ్రీ, వీరగిరి అనిత, గంగుల శ్రీధర్, వీరందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నా చిన్న స్పందన తెలియజేస్తాను. ఈ సారంగి గురించి మాట్లాడదామంటే పెద్దల పూజలు చాలా మంది మాట్లాడేశారండి, ఎంతో మంది మాట్లాడారు. అదంతా విన్న తర్వాత సారంగి గురించి మాట్లాడదాం ఇంకా వద్దంటే చాలా మంది మాట్లాడారు. నాకన్నా పెద్దలు, అనుభవాలు, అనుభవజ్ఞులు, మంచి సాహిత్య శ్రద్ధలు అంతా ఎంతో మంది మాట్లాడారండి. వాళ్ళందరూ మాట్లాడినాక నాకు మాట్లాడడానికి ఏమీ మిగలలేదు, అంతా ప్రశంసలు వచ్చినాయి సారంగి గురించి. ఇక నా గురించి చెప్పాలి.
నా గురించి చెప్పడానికి పెద్దగా చరిత్ర ఏం లేదండి. కనుక గొప్ప గొప్పగా బతికింది, గొప్ప చరిత్ర, ఊరికి వేసింది కానీ వాళ్ళకి వడ్డించింది కానీ అట్లాంటివి ఏమి లేవు. అతి మామూలు జీవితం, సాధారణమైన జీవనం ఉన్నదండి, అంత గొప్పగా ఏం లేదు. అయితే మా గురువు గారికి ఫోన్ చేసి, సార్ ఇలాగా సనత్ కుమార్ సార్, హరి సనత్ కుమార్ సార్ మా గురువు గారు, వారు వరంగల్లో ఉంటారు. హరి సనత్ కుమార్ మా గురువు గారు. అయితే వారికి ఫోన్ చేసి అడిగాను, సార్ ఇలా పురస్కారం వచ్చిందని మాట్లాడమంటారు, నాకేమన్నా సభ పెరిగి ఏం మాట్లాడమంటారంటే ఏదో ఒకటి మాట్లాడండి, ఏదొస్తే అదే మాట్లాడండి, ఏదొస్తే అదే ఎట్లా సార్ మరి మాటల్లో వెనక ముందు అవుతుంది ఎట్లా అంటే, సరే మిమ్మల్ని గురించి మీరు చెప్పండి అన్నారు. నన్ను గురించి నేనేం చెప్తానండి, ఒక మామ మామూలైన జీవితం అంటే, కాదు మీ పుట్టుక గురించి చెప్పండి. సరే పుట్టుక గురించి చెప్పాలా, ఒక నిమిషం ఉండండి అని అని అప్పుడు మొదలెట్టారు. ఒకరోజు మా అమ్మగారు చాలా తీరిక వెళ్ళి, తల్లి నీకు ఒక విషయం చెప్తా ఇట్లా కూర్చోవాలని. సరే ఏదో గొప్ప విషయం చెప్తున్నా, నేను రెండు కూర్చున్నాను. అప్పటికే రెండు నవలలు పబ్లిష్ కావడం, రాఘవేంద్రరావు గారు, బాపిరెడ్డి గారు, ఆ పిఎల్ నారాయణ గారు, ఆ మురళీమోహన్ గారు, వీళ్ళంతా చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళ నుంచి నాకు ఆహ్వానం అందడం. అప్పటికే కొంచెం ఇక్కడ ఉంటారు కదా ఉంటారు కదా ఒకళ్ళకి ఆత్మారామంటే కొంచెం కొమ్ములు వచ్చి తలకి ఇక్కడ ఎక్కినాయి కళ్ళు. నేను మా అమ్మ గమనించిందేమో నాకు తెలియదు, తల్లి నీకు ఒక విషయం చెప్పనా ఆ చెప్పమన్నా. ఆమె వచ్చి నా దగ్గర కూర్చొని అట్లా కూర్చో కూర్చున్నా. అప్పుడు అన్నది, నేను నీకు ఒక విషయం చెప్తాను అంటే, అమ్మ చెప్పమ్మా అంటే, ఏం లేదమ్మా, నువ్వు పుట్టిన హాస్పిటల్లో నువ్వు పుట్టిన తర్వాత ఒక గంటకు నాకు పురుడు పోసిన నర్సు వెక్కి వెక్కి ఏడ్చింది అని చెప్పి. వెక్కి వెక్కి ఏడ్చిందా? ఎందుకు ఏడ్చిందమ్మా అంటే, పాపం సిస్టర్కి ఏమన్నా పిల్లలు లేరేమో నన్ను చూసి. కాదమ్మా అప్పటికి ఆమె గర్భవతి, గర్భవతి అయితే నన్ను చూసి ఎందుకు ఎక్కి వెక్కి వెక్కి ఏడ్చిందమ్మా అని. అప్పుడు మళ్ళా కొంచెం వెనక్కి తీసుకొని, అమ్మా ఎందుకు ఏడ్చావు, ఎందుకు ఏడ్చిందా ఆమె చెప్పు అన్న. అంటే అంతకుముందు నాకు కాన్పు చేసిన సిస్టర్ కన్నా ముందు మీ అమ్మ కూడా ఏడ్చేసింది. ఏమి నేనేమన్నా పెద్ద అష్టగ్రహ కూటంలో సప్తగ్రహాలు పొందుపరిచినప్పుడు పుట్టానా, ఎందుకు ఏడ్చిందమ్మా ఆమె, నువ్వెందుకు ఏడ్చావంటే, మీ మేనమామ గంగు రామచంద్రయ్య గారు కూడా ఏడ్చేశారు, వెక్కి వెక్కి ఏడ్చారు. మా మామయ్య మీ అత్తయ్య కూడా ఏడ్చేసింది. నేనేమన్నా ఏడుపు గ్రహంలో పుట్టానా, అమ్మ ఎందుకు ఏడ్చిందంటే అప్పుడు మా అమ్మ చెప్పింది, ఎందుకు ఏడ్చానో నువ్వు ముందు చెప్పు, ఇంత ఇంత జీవితం వచ్చి నేను ఇంత నవలలు రాసి నా అమ్మ నా గురించి మా అమ్మ ఎంతో గొప్పగా చెప్తుందంటే నేను పుట్టంగానే ఏడ్చేసిందని చెప్పి, ఏందమ్మా ఇది అసలు ఎందుకు ఏడ్చింది నా ఆ సిస్టరు అంటే, ఏం లేదమ్మా ఆ సిస్టర్ కొంచెం కలర్లో తేడా కొంచెం తక్కువ ఉన్నారు, తర్వాత ఆమె భర్త కూడా అట్లానే ఉన్నారు, మమ్మల్ని ఇద్దరిని చూసింది. మా ఆయన కవిగారు కవిగారు అని మా నాన్నగారికి బాగా అభిమానులై అభిమానురాలైపోయింది. తర్వాత మా అమ్మ చాలా అందగత్తె, ఆమె బాగుంది, మా నాన్న బాగున్నారు. అమ్మ మీ ఇద్దరు దంపతులు ఒకళ్ళు మీ నాన్న ఏమో సినిమా మీ నాన్న సినిమా హీరోలా ఉన్నారు, మీరేమో తెలుగు సినిమా హీరో హీరోయిన్లా ఉన్నారు, అట్లాంటి మీకే ఎలక పిల్ల లాంటి పిల్ల పుట్టింది, మేమిద్దరం నలుపు, మా పిల్ల ఎట్లా ఉంటుందో అని ఏడ్చాము అని నాన్న చూసింది. మా ఎలక పిల్ల మీ ముందు కూర్చున్న ఈ పిల్ల. అయితే అట్లాంటి అనుభవాలు తప్ప చాలా గొప్ప విశేషాలు ఏం లేవండి. అయితే రాఘవేంద్రరావు గారు ఒకసారి అడిగారు, ఏమండి మీరు వేట వేట నవల పేరండి, మగమహారాజు నవల విడుదలైనాక, మగమహారాజు సినిమా విడుదలైనాక రాఘవేంద్రరావు గారు నన్ను పిలిచి నవల బాగుందండి, మేమందరం చాలా ఇంప్రెస్ అయ్యాం, అయితే నాకు ఒకటి చెప్పండి, ఈ నవల నేను చదవలేదనుకోండి, మీరు నవలను ఏమని విశ్లేషిస్తారో చెప్పండి అన్నారు. అంటే ఈలోగా short ready short ready sir అన్నారు. సరే అక్కడికి వెళ్ళి వచ్చి చెప్పండి ఎలా విశ్లేషిస్తారు. అప్పుడు నేను చెప్పాను, కవిత రూపంలో చెప్పచ్చా అని చెప్పండి. ఆఫీసును వదిలించుకొని హడావిడిగా వచ్చాను, తనువును కుర్చీకి తెచ్చి కాఫీ తాగుతున్నాను, పచ్చి మినక్కాయ ఒకటి పడింది నా గొంతులో, వేట అంటే ఏంటి నాన్న అన్న చిన్న ప్రశ్నతో పల్లె ప్రశ్నించింది ఎవరంటే పల్లవి నా కూతురు, చిక్కు ప్రశ్న వేసి వేసి తినేస్తుంది బుర్రలు. అమ్మ నడుము చెప్తుందని వంటింట్లో పంపాను, నెమ్మదిగా వేటలన్నా నమరవేలు సాగాను, పుట్టగాని పసికందుకు కడిగేందుకు నీళ్ల వేట, వాసనందు వేయకుండా ఉండేందుకు సబ్బు వేట, రేపు మాపు గడుస్తుంటే రెడీమేడ్ డ్రెస్ వేట, నాలుగేళ్ల వయసులో నర్సరీలో సీటు వేట, చొక్కాయి చించుకున్న అబ్బాయి చెప్పించుకున్న డిగ్రీ వల్ల దిగులు వేట, ఆపై మొదలయ్యేదే ఉద్యోగపు ఊళ్ళ వేట, కొలువులోకి నాకు మొదలు పెళ్లి కోసమై వేట, జాబు మంచిదైతే చూసుకో జోలెడు కట్నాల వేట, పెళ్లి జరుగుతుంటే అత్త ఇల్లు అసలు వేట, అత్త ఇంటి ఓనర్తో పడకపోతే ప్లాటు వేట, కొనుక్కున్న ప్లాటులో ఉన్న ఇంటి కొరకు బ్యాంకు వేట, పాల పాపలు తెరిస్తే పాలకు డబ్బాల వేట, హెల్త్ బాగలేకపోతే హాస్పిటల్లకై వేట, బంధాలను తెంచుకొని పోయినప్పుడు శ్మశాన వేట, అందుకొరకే మనిషి బ్రతుకు అహర్నిశలు వేట వేట అని చెప్పేశాను. ఆయన ఆ బాగా చెప్పారు, బాగానే ఉంది అన్నారు. సాహిత్య విషయానికి వస్తే సాహిత్యం చూసిన తర్వాత అక్కడ తొమ్మిది సాలమంచికల్లాగా తొమ్మిది మదనికలు ఉన్నాయండి. వాటిని చూసి చాలా సంతోషపడి, ముందు నవల రాయాలనే తలంపు లేదు, అవి చూసి సంతోషపడి ఒక్కొక్క మదనికకు ఒక్కొక్కటి చొప్పున తొమ్మిది నవ నాయికల్లాగా ఊహించుకుని ఒక్కొక్క శిల్పం ఏం చెప్తుందో, ఒక శిల్పమేమో హై హీల్స్ వేసుకుంటుంది, ఒక శిల్పమేమో ఆమె వెళ్తుంటే వెనక కోతి పైట లాగుతుంది, ఇంకో శిల్పమేమో పతి కోసం వెతుకుతూ ఉంటుంది. ఇట్లా అన్ని శిల్పాలు చూసి చివరకు ఉన్న ఒక శిల్పాన్ని చూసి అన్నిటికీ అన్ని పెద్ద నవరసాల్లో నవరాగాల్లో శ్లోకాలు కట్టి పాట కట్టి పాడాను. చివరి చరణం మీకు వినిపిస్తాను. సిద్ధేంద్ర యోగి తన బుద్ధి చాతుర్యముల కొద్ది ఘటన లబ్ధి కూచిపూడి. సిద్ధేంద్ర యోగి తన బుద్ధి చాతుర్యముల కొద్ది ఘటన లబ్ధి కూచిపూడి. నాట్యమును నేర్చిన నవనాయికలము నవరసాలలిపించ భంగిమలము. హావభావములతని హరి అయిన హరుడైన ఆయని పొగడు అమర నాట్యము మాదే. దివి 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 దేవర దివి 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 గనక కావరా సత దివి గనక కావరా.